Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి దొండకాయ ఇంకా పచ్చిమిరపకాయ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కావాల్సినవి దొండకాయలు హాఫ్ కిలో, ఇంకా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఒక 50 గ్రాములు. ఇంకా నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. మీకు ఆయిల్ తక్కువగా అనిపిస్తే మరో టీ స్పూన్ వేసుకోవచ్చు. ఇంకా ఆయిల్ హీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు దోరగా వేగిన తర్వాత జీలకర్ర వచ్చేసి అర టీ స్పూన్ వేసుకుందాం. అయితే మరో విషయం, పచ్చిమిర్చి ఇలా కట్ చేయకుండా వేసుకుంటే చింది మొహం మీద పడే అవకాశం ఉంది. అందుకని మీరైతే కట్ చేసుకొని వేసుకోండి. నేను చింది మొహం మీద పడకుండా ఉండాలంటే ఇలా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను వేస్తున్నాను. ఇప్పుడు దొండకాయ ముక్కలు పచ్చిమిర్చి బాగా కలయి తిప్పుతూ ఎర్రగా వేగే వరకు తిప్పుతూ మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో మార్చుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఈలోపు మనం కొద్దిగా కొత్తిమీరని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని రెడీగా ఉంచుకుందాం. ఇలా దొండకాయ ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి జార్లో చల్లారిన దొండకాయ ముక్కలు వేసుకొని సాల్ట్ రుచికి సరిపడా వేసుకొని వెల్లుల్లి వేసుకొని తర్వాత వచ్చేసి చింతపండు కొంచెం వేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం తాలింపుకి ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి రెమ్మలు 4, ఎండుమిర్చి 2, ఇప్పుడు తాలింపులో 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంగువ చిటికెడు వేసుకొని కలిపికోవాలి. అంతేనండి, ఈజీ అండ్ టేస్టీకరమైన దొండకాయ చట్నీ రెడీ అయినట్టే. ఇది కనుక వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. మరి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.